Hi friends, Madhuri tasty food. ఈరోజు బిర్యానీ మసాలా చేస్తున్నాను. బిర్యానీ మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? దాల్చిన చెక్క, షాజీరా, సోంపు, స్టార్ ఫ్లవర్, జీలకర్ర, యాలకులు, మిరియాలు, బండ పువ్వు, లవంగాలు, పసుపు, ధనియాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, నల్ల యాలకులు, మరాఠీ మొగ్గ, ఎండుమిర్చి, శొంఠి, కసూరి మెంతి, జాజికాయ. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు మసాలాలన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకోవాలి, చాపత్రి వేసుకోవాలి, ఎండుమిర్చి ఒక నాలుగు, మరాఠీ మొగ్గ ఒక ఐదు. వీటిని చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు లవంగాలు, రెండు టీ స్పూన్లు షాజీరా, చిన్న మంట పెట్టుకొని వేయించుకో. వన్ టీ స్పూన్ జీలకర్ర వేయించుకోవాలి. పదిహేను దాల్చిన చెక్క ముక్కలు వేసాను. ఇప్పుడు వేయించుకున్న తర్వాత ఇవి తీసేసుకోవాలి. హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలను వేయించుకోవాలి. ధనియాలు వేగి వేగాక తీసేసుకోవాలి. ధనియాలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత త్రీ స్టార్ ఫ్లవర్స్, అనాస పువ్వు మూడు తీసుకున్నాను నేను. నల్ల ఇలాచి ఒక ఆరు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, బండ పువ్వు కొద్దిగా, వన్ టీ స్పూన్ సోంపు వేయించుకోవాలి. చిన్న మంట పైన వేయించుకోవాలి. ఒక పదిహేను ఇలాచీలు వేసుకోవాలి. కసూరి మెంతి వేసుకోవాలి. కసూరి మెంతి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకోవాలి. కొద్దిగా శొంఠి, జాజికాయ చిన్న ముక్క వేసుకు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ మసాలాలు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలాలన్నీ మిక్సీ పట్టుకున్నాం. బిర్యానీ మసాలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీనిని chicken chicken biryani, mutton biryani, non veg కర్రీస్లోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? బాయ్.